సార్వత్రిక ఎన్నికల సమరం విశాఖ జిల్లా గాజువాక పారిశ్రామిక వాడలో ఉవ్వెత్తున కనిపించింది. ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రారంభమైనప్పటికీ ఎండల తీవ్రత నేపథ్యంలో ఉదయం 6 గంటలకే ఓటర్లు ఆయా కేంద్రాలకు తరలివచ్చారు. వీరి కోసం ఎన్నికల సంఘం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. కొన్ని చోట్ల ఈవీఎంలు మొరాయించడంతో పోలింగ్ ప్రక్రియ ఆలస్యమైంది. నియోజకవర్గ పరిధిలో ప్రధాన పార్టీల నుంచి ఎన్నికల బరిలోకి దిగిన అభ్యర్థులు తమ తమ గ్రామాలలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. వైసీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ తన స్వగ్రామం మిందిలోని ప్రభుత్వ పాఠశాలలో ఓటు వేశారు. పోలింగ్ కేంద్రం నుంచి బయటకు వస్తున్న సమయంలో ప్రజలకు అభివాదం చేస్తూ కనిపించారు. కూటమి తరపున పోటీ చేస్తున్న పల్లా శ్రీనివాసరావు తన సతీమణితో కలిసి కొత్త గాజువాక ప్రాథమిక పాఠశాలలో ఓటును వినియోగించుకున్నారు. ఇరు పార్టీల నేతలు మీడియాతో మాట్లాడుతూ విజయంపై ధీమా వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ ఓటును వినియోగించుకొని సమర్థులను ఎన్నుకోవాలని కోరారు. కాగా పెదగంట్యాడ సమీపంలోని పలు కేంద్రాలలో పోలింగ్ మందకొడిగా సాగింది. కొన్ని చోట్ల కనీస సౌకర్యాలు లేవంటూ ఓటర్లు ఆరోపించారు. పోలింగ్ కేంద్రాల వద్ద కేంద్ర బలగాలతో బందోబస్తు ఏర్పాటు చేశారు. గత ఎన్నికలలో పోల్చి చూస్తే ఈసారి ఓటర్లలో చైతన్యం పెరిగిందనే చెప్పొచ్చు. యువ ఓటర్లు తమ ఓటును తొలిసారిగా వినియోగించుకునేందుకు ఆయా కేంద్రాలకు వెళ్లారు. మధ్యాహ్నం 3 గంటల సమయానికి గాజువాకలో 45.85% ఓట్లు పోలయ్యాయి.
ముఖ్యంగా ఈరోజు గాజువాక నియోజకవర్గంలో నా సొంత గ్రామం అయినటువంటి మింది గ్రామంలో నా ఓటు హక్కును కూడా వినియోగించుకోవడం జరిగింది. తప్పకుండా రానటువంటి కాలంలో మరింత ప్రజాస్వామ్యాన్ని మనం కీర్తించేటువంటి విధంగా, వర్ధిల్లేటువంటి విధంగా ఈ అవకాశాన్ని, ఈ హక్కుని వినియోగించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ, అలాగే గడిచినటువంటి 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమ పాలనకి తప్పకుండా ప్రజలు ఆశీర్వదిస్తారన్నటువంటి నమ్మకం. అందుకనే ఈరోజు ఉదయాన్నే 7 గంటల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు కూడా క్యూ లైన్లో బారులు తీరి, ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున ఈరోజు ఓటు హక్కు వినియోగించుకునేటువంటి దానికి ముందుకు వస్తూ ఉన్నారు.
ఓటింగ్ సరళి చూస్తే చాలా పాజిటివ్గా సైకిల్కి, ఉమ్మడి కూటమికి వెళ్తుందండి. నిజంగా మాకు విజయం ఖచ్చితం అన్నదే మాకు కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలందరూ కూడా విక్టరీ సింబల్ చూపిస్తున్నారు. ఇటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఖచ్చితంగా అధికారంకి వస్తుంది, ఇక్కడ మేము గెలబోతున్నామని, నేను గెలవబోతున్నాననే సంకేతాలు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. పబ్లిక్ మూడ్ కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించి ఇంటికి పంపించాలని ఒక ఆలోచనతో ప్రజలందరూ ఎదురు చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. వాళ్ళందరూ కూడా కసితో, నీకు మొదట్లో కూడా మేము చెప్పాం చాలా సందర్భంలో, ఇది ఎలక్షన్ కాదు రెవల్యూషన్ అని.